Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొత్తపల్లి గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి ఈ సీనియర్ విభాగానికి. ఎస్ఎస్ఆర్ బుల్స్ రావడం జరిగిందండి ఈ సీనియర్ విభాగానికి. మరి ఈరోజు ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి. భీముడు.